మాట బాయ్ ఓకే బాయ్ చెప్ప కుమార్ ఇవాళ ఏ డ్రెస్ వేసుకోవాలి ఈరోజు మంగళవారం కదా గ్రీన్ చూడదా వేసుకోవాలి

ఏంట అలా గూడ్స్ పండ్ల వస్తున్నావు రాత్రి మా గర్ల్ ఫ్రెండ్ వచ్చింది అజయ్ ఎక్కడికి నా రూమ్ కే రూమ్ అది ఆ ఆ చావ తిట్లు తిట్టి ఇప్పటికి అర్జెంట్ గా మా నాన్న తీసుకురామ మరి తీసుకొచ్చాయి మా నాన్న నాన్న ప్రాబ్లం ఉందా అయితే ఇంకో నాన్న వచ్చేస్తాడు అదేలా ఇచ్చాడా ఆంధ్రప్రదేశ్ లో ఏ స్టూడెంట్ కి ప్రాబ్లం అయినా ఉన్నాడు రా ఒక నాన్న నమస్కారం అండి మీ నాన్నగారిని తీసుకొచ్చావా వచ్చారు సార్ రమ్మను నాన్నగారండి ఇలా రా నువ్వేనా బాధ్యను అవునండి ఎంఎస్ నాయుడు సమేత అధర్మ పత్రి సమేత ఏదో ఏదో కదా అధర్మపత్రి సమేతారోగ్య ఐశ్వర్యాభివృద్ధి రూ ఇదేమిటో కూడా తెలుసుకోకుండా జేబులో పెట్టుకున్నావు ఐదు వందలు తెలుసు కదా ఇదిగో ఈ ఐదు వందలు నువ్వు తవరపాకులు నా చేతిలో పెట్టి నా పాదాలకు నమస్కారం చేసి ఆశీర్వచనం తీసుకో ఇప్పుడు చెప్పి చావండి తమరు ఎందుకు పిలిచారు మీ అబ్బాయి అసలు చదవట్లేదండి అర్ధరాత్రులు సినిమాలకి శిఖాలకి తిరుగుతున్నాడు అమ్మాయిని హాస్టల్ కూడా తీసుకొస్తున్నాడు ఓరి అప్రాచ్యమైన నేను కాదు సార్ మీ అబ్బాయి వీడు మీ అబ్బాయి చదవటం లేదు అమ్మాయిల చుట్టూ సినిమాల చుట్టూ తిరుగుతున్నాడని ఒక అంటవ రోజు చెప్తే తెలుసుకునే దౌర్భాగ్యం తీసుకొచ్చేవాడు నన్ను ఈ పిచ్చి ఉండవాడు మంచి ఉండవాడు కాబట్టి సరిపోయింది కానీ లేకపోతే ఏ డప్పాగాడు ఏ డప్పాగాడు ఏ డప్పన డప్పన చూసాగాడు అయితే నీ భవిష్యత్ ఏమైపోయిందిరా నువ్వు పరీక్షలో ఫెయిల్ అయితే ఈ దరిద్ర పదవికి ఏమిట్రా ఆ చూపేమిటి వీడి వీడు కూడా పిచ్చిదరా వీడి సగం తగ్గల పడకుండా లేచి నిలబెడుతుందా వీడి కొడుకులు వీడికి తగ్గిన బెటరా వీడి ఆత్మలైతే ఛాన్స్ చేస్తుందా మీరు మీ అబ్బాయిని తిరుగుతున్నారా నన్ను తిరుగుతున్నారా సార్ రియాక్షన్ ఇక్కడ కన్న నేను క్షమించచ్చు కానీ మీలాంటి డఫాలు క్షమించకూడదు సార్ మీరు రోడ్లకర్రె తీసుకుని వీడి మోకాళ్ళ మీద కొట్టి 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 చంపేడు సార్ అలా కొట్టడానికి రూల్స్ ఒప్పుకోవట్లేదు సార్ రూల్స్ ఒప్పుకున్నా నువ్వు కొట్టలేవురా నీ దిక్కుమాల ఫేస్ చూస్తే నువ్వు కొట్టేటట్టు కనపడటం ఓ బండి చేస్తా నీ దిక్కుమాల ఫేస్ దిక్కు తీసి నేనే ఓ కొబ్బరికాయ కొడతా కొట్టండి సార్ కానీ సడన్ గా కొబ్బరికాయ ఎక్కడి నుంచి వస్తుంది సార్ బాధపడకరా కొబ్బరికాయ గురించి నువ్వు అసలు వరి అవ్వకర్లా నేను ఆల్రెడీ తెచ్చుకున్నావా కొట్టండి సార్ నువ్వు తలకాయ ఉంచు డిసెంబర్ తొమ్మిది ధనబర తొమ్మిది డిసెంబర్ తొమ్మిది తలకాయ ఉంచు ఎందుకు సార్ మంత్రమా మంత్రమా చెప్తున్నా కదా

క్లియర్ ద ప్లే హలో థ్యాంక్ యూ రాబు ఫర్ యువర్ ఇన్ఫర్మేషన్ నమ్మిన వాళ్ళకి ప్రాణం ఇవ్వడమే కాదు నమ్మక ద్రోహం చేసిన వాళ్ళ ప్రాణం తీయడం కూడా తెలిసి రావు సున్ ఐ విల్ సెట్ దింగ్స్ రాయిట్ ఐ విల్ సీ యూ ల్యాటర్ హలో హలో డాలయింగ్ అవయో యావండీ ఎలా ఉన్నారు మందులు అవన్నీ గా వేసుకుంటున్నారా టైం కి ఫోన్ చేస్తున్నారా బీపీ అదంతా చెక్ చర్చించుకుంటున్నారా లేదా ఓ కమ్ ఆన్ ఎవ్రీథింగ్ యూ స్కూల్ నథింగ్ టు వరి పిల్లలు ఎలా ఉన్నారు ఇప్పుడే కాలేజ్కి బయలుదేరుతోంది మాట్లాడండి హలో హాయ్ డాడీ హవ్ యూ ఐ ఆమ్ వెరీ ఫైన్ ఐ అమ్ వెరీ ఫైన్ ఆ నాల్లు గారు ఎలా ఉన్నారు దిస్ ఇస్ టూ మచ్ డాడీ నేను ఎలా ఉన్నానో అడగకుండా అతని గురించి అడుగుతారేంటి నువ్వు ఎలా ఉంటావనేది అతని చేతుల్లోనేగా ఉంది సో వాట్స్ రాంగ్ అండ్ ఓన్లీ డాడీ అతనెవరో తెలియకుండా కనీసం ఎలా ఉంటాడో కూడా చూడకుండా జస్ట్ ఆంగ్ పోల్ బట్ రేర్ గా జరిగే ఇలాంటి ఇన్సిడెంట్స్ ఒక వైపు త్రిల్లింగ్ గా ఉన్నా మరోవైపు కొంచెం టెన్షన్ గా ఉంటాయమ్మా డాడీ బావగారి గురించి మీరేం టెన్షన్ పడకండి ఈస్ హండ్రెడ్ పర్సెంట్ జెంట్ మ్యాన్ డాడీ అతని మన ఇంటికి రమ్మని ఇన్వైట్ చేశాను మీ డాడీ ఉన్నప్పుడే వస్తాను నిన్ను మీ డాడీని ఒకేసారి కలుస్తాను అన్నాడు దట్స్ వాట్ ఐ లైక్ ఇన్ హిమ్ అందుకే అతని క్యారెక్టర్ నాకు చాలా బాగా నచ్చింది ఎనీవే టేక్ కేర్ అండ్ సీ యు సూన్ ఓకే డాడీ నాకు కాలేజ్ కి టైం అయింది బై సీ యు బై డాడీ బై ఇప్పుడే డాడీ కాల్ చేశారు as usual ka. first nee gurinchi adigaru pelli kaakundane naakante nuvve ekkuvai poyav gaani సరే గంట నుంచి బుర్ర తింటున్నావు ఆపి బాగుంది బాబాయ్ నీ బైక్ లో కానీ నువ్వే తీస్తావు మూడు కిలోమీటర్ల ఆ బైక్ నువ్వే తోసుకొస్తావు రేయ్ ఈ బైక్ ఈ కళ్ళజోడు ఈ స్టైల్స్ ఇవన్నీ నైన్టీన్ ఫార్టీ సెవెన్ నుంచి టూ థౌజండ్ ఎయిట్ కి ఎండే ఓల్డ్ అయిపోయి వీటికి అమ్మాయిలు పడరు ఇది టూ థౌజండ్ నైన్ అమ్మా ఏదైనా డిఫరెంట్ గా ఆలోచించరా రేయ్ థర్డ్ ఇయర్ ఫోర్త్ ఇయర్ కి వచ్చావు ఇంతకీ స్థుతికి నీ పేరేనా తెలుసా మీరు కోతి నాయన వీటికి ఏం తక్కువ లేదే ఏంటి ఎదుకుతున్నావు శృతి లైబ్రరీలో ఉంది థ్యాంక్స్ ఆల్ ది బెస్ట్